హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను జగదీష్, Naaprayanam nine ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వ్లాగ్ వచ్చి అంతర్వేది సముద్ర స్నానాలండి. అంటే మాఘ పౌర్ణమి సముద్ర స్నానాలు. ఈ సముద్ర స్నానాలు వచ్చి చాలా ఫేమస్ అండి. అంటే ప్రతి సంవత్సరం కూడా శ్రీవారి చక్ర స్నానాలకి సందర్భంగా చేస్తూ ఉంటారు భక్తులంతా కూడా. తీర్థం వెళ్ళిన తర్వాత పౌర్ణమికి స్నానాలు చేయడం కూడా ఆనవాయితీ. ఈరోజు ఈ ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే mahakumbamela జరుగుతుంది కదండి మనకి ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో. అదే రోజు అక్కడ ఎంత క్రౌడ్ ఉంటుందో ఇక్కడ కూడా అంతే క్రౌడ్ ఉండొచ్చు అని అంచనా వేశారు. ఈరోజు అయితే చాలా క్రౌడ్గా ఉంది. మార్నింగ్ వచ్చి వీడియో తీద్దామంటే ఈ క్రౌడ్లో మనం చాలా ఇబ్బంది పడిపోతామని చెప్పి మధ్యాహ్నం వచ్చి నేను వీడియో తీయడం జరిగిందండి. మాఘ పౌర్ణమి సందర్భంగా చాలా భక్తుల కోలాహలంతో అంతర్వేది దగ్గరున్న బంగాళాఖాతం ఆహ్లాదకరంగా మారింది. ఇది ఇంకొక స్పెషల్ ఏంటంటే ఈ సముద్ర తీరం వచ్చి మనకి Godavari sangamam అనమాట అండి. అంటే గోదావరి ఎక్కడో పుట్టిన, నాసిక్లో పుట్టిన గోదావరి చివరి ప్లేస్ అయిన అంతర్వేదిలో కలుస్తుంది. అక్కడ ఈ ఈ ఈ సముద్ర స్నానం చేయటం చాలా గొప్ప విషయం అండి. ఈ ఛానల్ చూసేవారంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. వీడియో ఇలా కొనసాగుతుంది. వీడియో నన్ను కూడా ఆదరించాలని, మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు కూడా నాకు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
బయటికి రావాలా?
కొవ్వూరు గ్రామానికి చెందిన పెద్దపట్ల నారాయణ గారు, మీరు ఎక్కడ ఫ్రెండ్ గారు ఎదురు చూస్తున్నారు.
స్నానం చేయ భక్తులకు పోలీసు వారి హెచ్చరిక, దయచేసి బారికేళ్లు దాటి ఎవరూ కూడా లోపలికి వెళ్ళరాదు. ప్రతిసారి గమనించుకుంటూ ఉండాలి.
రథం దగ్గర ఓ భక్తుడు సెల్ ఫోన్ పోయింది.
బాబు, ఆ స్నానం చేసేవారు మీరు ఆ లోపలికి వెళ్ళకూడదు. బారికేళ్ళకి యువతల వైపే ఉండాలా. ఆ పిల్లల్ని వదిలేస్తున్నారు మీరు, తీసుకోవాలి.
ఓ భక్తుడికండి, ఓ భక్తుడిది తన యొక్క మొబైల్ ఫోన్ పాడేసుకున్నాడండి రథం దగ్గర. మీకు ఎవరికైనా దొరికితే తీసుకు.
పితృదేవతలకి పిండ ప్రదానం చేయడం ఇక్కడ పెట్టింది పేరుగా చెప్తారండి. ఇక్కడ ఎక్కువగా జంగాలు ఉంటారు, బ్రాహ్మిన్స్ అయి ఉంటారు. పితృదేవతలకు అందరూ కూడా వచ్చి ఇక్కడ పిండ ప్రదానం చేస్తూ ఉంటారు. మన కాశీ తర్వాత ఇక్కడ ఎక్కువగా చేస్తుంటారు. అందుకే ఇక్కడ దక్షిణ కాశీగా కూడా పిలువబడుతుంది అంతర్వేది దేవస్థానం. అస్థికలు కలపడం కూడా ఇక్కడ ప్రముఖ విశేషం అన్నమాట.
భక్తుడు వెళ్ళి రథం దగ్గర తన యొక్క మొబైల్ ఫోన్ పోయిందండి. మీకు ఎవరైనా దొరికినా పోలీస్ కంప్లైంట్ పంపితే మేము తీసుకెళ్తామండి. రాజోలు గ్రామానికి చెందిన ఉలికి చంద్రశేఖర్ గారు, మీరు ఎక్కడున్నా పోలీస్ కంట్రోల్ రూమ్కి రావాలండి.
స్నానం చేయ భక్తులకు విజ్ఞప్తి, దయచేసి బారికేడ్లు దాటి లోపలికి వెళ్ళకండి. స్నానం చేసే భక్తులు ఆ జెండా వ్యానుకు యువతల వైపు మాత్రమే స్నానం చేయండి.
పెద్దలకి పితృ కార్యక్రమాలు చేయించుకుంటారండి ఇలాగా జనంగా.
గ్రామానికి చెందిన గ్రామానికి.